చూడండి, నా జుట్టు చూపిస్తేనే వీడియో తీస్తానని మా పాప గొడవ పెట్టిందండి. ఇప్పుడు నా జడ చూపించవలసి వస్తుంది మీకు. ఇంకొకటి, ఈ ఆయిల్ తయారు చేసి నేను అందరికి అమ్ముతానండి. మామూలుగా ఎప్పటి నుంచో యూట్యూబ్ లేకుండా ఉన్నప్పటి నుంచే నేను అమ్ముతాను చేస్తున్నానండి. వాళ్ళు ఏమంటున్నారంటే, చాలా జుట్టు అందరికీ మా కాలనీలో అందరికీ పొడుగ్గా జుట్టు వచ్చేసిందండి నా దగ్గర వాడిన వాళ్ళందరికీ. తర్వాత మా ఇంట్లో పనివాళ్ళు కూడా కొనుక్కున్నారండి. దీనికి చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నా జడ చూపించకపోతే వీడియో తీయనని మారం చేసింది మా పాప. అందుకే చూపిస్తున్నానండి, లేకపోతే నాకు ఇష్టం లేదు అసలు చూపించటం. ఎందుకంటే వీడియోలో అందరూ చూపిస్తున్నారు కదా, అలా వద్దు అనని నేను అనుకుంటున్నాను. అంటే మా పాప గొడవ చేసింది. సరే, ఇదైతే ఇలా అండి. ఇప్పుడు నా జడ చూశారు కదా, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీకు నచ్చినట్టయితే, ప్లీజ్.